దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనం చేస్తున్నా

ఆకలికి పలయింది చాలు తెలుగు జాతి తిరుగుబాటు నేతితోనే మొదలు దయచేసి అందరూ మీ మీ సీట్లు ఆశీన్ కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా పల్నాడు జిల్లా నుండి అశేషంగా వచ్చినటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకు కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా ఘన స్వాగతాన్ని తెలియజేస్తున్నా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ ఘన స్వాగతం మన నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం ముఖ్య నాయకులు అందరూ జిల్లాలో ముఖ్య నాయకులు ఇన్ఛార్జీలు అందరూ రావడం చాలా ఆనందం గురిజాల తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు జమగుంపుల లక్ష్మీనారాయణ గారు ఎంపీపీ పులికూరి కాంతారావు గారు అదేవిధంగా దాచాపల్లి మండల పార్టీ అధ్యక్షులు గారునీరు బెల్లంకొండ బందీ బందీంద్రశేఖర్ గారు టౌన్ పార్టీ అధ్యక్షులు అహ్మద్ గారు మాతవరం మండల పార్టీ అధ్యక్షులు బడిగుంచాల వెంకటేశ్వర గారు పిడుగురాళ్ళ మండల పార్టీ అధ్యక్షులు జి వెంకటేశ్వర గారు మున్సిపాలిటీ పట్టణ పార్టీ అధ్యక్షులు పాండ్ర సింగ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం నరసరావుపేట జనసేన పార్టీ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పర్సన్ సయ్యద్ జిలాని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న పెద్దలకు జనసేన కార్యకర్తలకు తెలుగుదేశం కార్యకర్తలకు ఈ పల్నాడు జిల్లా నుంచి అశేషంగా చేసిన ఈ జన సముద్రం నాకు నా హృదయపూరగా పల్నాడు జిల్లా జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలియపరుస్తున్నాను పెద్దలు అపూర్వ సుదీర్ఘ అనుభవం గల మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక బహత్తర నిర్ణయం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయమే పొత్తు ఈ పొత్తు మన అందరం స్వాగతిద్దాం మన అందరం కలిసి పనిచేద్దాం మీరు చూస్తానే ఉన్నారు ఈ పల్నాడు జిల్లాలో ఎమ్మెల్యేలు ఒకళ్ళు పోస్ట్ పంచుకున్నారు ఇంకోళ్ళు మైనింగ్ పంచుకున్నారు ఇంకోళ్ళు ఏటొడ్డు మొత్తం శాండు పంచుకున్నారు మరి ఒక్కళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం మరి నల్లమట్టి ఎర్రమట్టి ఈ రకంగా అక్రమ ఖనిజ సంపదని దోచుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని మనం తొందరలోనే ఈ నలభై రోజుల్లో పాలద్రోలి మన అందరం కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థులను గెలిపించి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం जय हिंद जय जनसेना जय तेलुगु देशम जय पवन कल्याण इपडू तेलेसम पार्टी నాయకులు राष्ट्र, एसटी सेल మాజీ చైర్మన్ దారు సోదరులు దాదరు నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా సభ అధ్యక్షులు పల్నాడు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు జీవీఎస్ ఆంజనేయులు గారికి వేదిక మీద ఉన్న పెద్దలకి ఇక్కడ విచ్చేసిన ప్రజానీకానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ సభ్యుల నమస్కారాలు సోదాలరా పల్నాడు జిల్లా పౌరుషాల గడ్డ ఈ పౌరుషాల గడ్డకి మొదటిసారిగా మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కానీ గతంలో ఏడుకు ఏడు సీట్లు కొన్ని కారణాల వల్ల మనం కోల్పోయాం కానీ ఇప్పుడు కోల్పోవటం వల్ల ఎంత నష్టం జరిగిందో మనం అనుభవిస్తున్నాం పల్నాడు జిల్లాలో గిరిజనులు ఎక్కువ ఎస్టీలు ఎక్కువ పేదరికం ఎక్కువ కానీ వైఎస్ఆర్ ప్రభుత్వ పాలనలో నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో దౌర్జన్యాలు మారణ కాండాలు అట్టాలు జరిగినాయి నిన్ననే చూశారు రెండజితల మందరం మల్లవరం గ్రామంలో ఒక గిరిజన మహిళ తాగటానికి మంచినీళ్ళు అడిగితే ఈ దుర్మార్గులు హత్య చేశారు ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే గతంలో నగరికల మండలంలో ఒక గిరిజన మహిళని టాక్టర్ తో తొక్కించి చంపితే కేసు లేకుండా చేసిన ఈ లు ముఖ్యమంత్రి ఈ అవితిని ముఖ్యమంత్రి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి రానన్న ఎన్నికల్లో తరిమి తరిమి కొట్టి వైఎస్ఆర్ పార్టీ లేకుండా చంద్రబాబు నాయుడు గెలిపిస్తే రాష్ట్రంలో గిరిజనులకు న్యాయం జరుగుతుందని కోరుతున్నారు సోదలారా ఇదే జోసు ఇదే ఊపు రేపు రానన్న ఎన్నికల్లో గుద్దితే తాడేపల్లి గొప్ప కది రాష్ట్రంలో నిజాయితీ గల ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తుందని కోరుచున్నాను సమయం లేదు కాబట్టి మీ అందరి దగ్గర చదువు తీసుకుంటారు జై హింద్ జై తెలుగుదేశం వద్ది లాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు సైకో పాలు సైకో పా జై తెలుగుదేశం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ నర్సరావుపేట నుండి వచ్చినటువంటి వేముల సింహాద్రి యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా అధ్యక్షులు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీవి ఆంజలి గారికి వేదికను అలంకరించినటువంటి పెద్దలు తెలుగుదేశం పార్టీ జనసేన పెద్దలకి ఇక్కడికి వచ్చినటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం అని చెప్పి ఎన్నో అల్వి కాని హామీలు ఇచ్చి ముద్దులు పెడుతూ చెంపలు నిమురుతూ ముఖ్యంగా బీసీలకు మైనార్టీలకు ఎస్సీ ఎస్టీలందరికీ కూడా అనేకమైనటువంటి హామీలు ఇవ్వటం జరిగింది కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకుండా మద్యపాన నిషేధం అని చెప్పి ఈరోజు మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు ఒక మాఫియా ప్రభుత్వం నడుస్తుంది మైనింగ్ మాఫియా వైన్ మాఫియా శాండ్ మాఫియా ల్యాండ్ మాఫియా కేవలం మాఫియా నడుస్తుందే తప్ప ప్రభుత్వం అనేది లేదు పరిపాలన అనేది లేదు ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినప్పుడు రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న బస్సులోనే ప్రయాణం చేసి రాష్ట్రాన్ని పరిపాలించి ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేకుండా స్వచ్ఛందంగా రైతుల దగ్గర ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుని అమరావతి నామకరణం చేసి రాజధాని నిర్మించుకుంటే రాజధాని లేకుండా చేసినటువంటి చరిత్రహీనుడు ఈ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరుతో రాజధాని అటువంటిది రాష్ట్రానికి లేకుండా చేసినటువంటి వ్యక్తి అదేవిధంగా పోలవరాన్ని పూర్తిగా ఆపేసి కేంద్రం నుంచి రావాల్సినటువంటి పరిశ్రమలు గాని అనేకమైనటువంటి నిధులను కూడా తేటం చేతగా అన్న వ్యక్తి అదేవిధంగా ప్రత్యేక హోదా అన్నాడు రాజీనామాలు అన్నాడు ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలిపిస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తానని ఇరవై ఐదు ఇరవై మూడు ఎంపీ సీట్లు ఇస్తే ఆయన పొయ్యి మోడీ గారి కాళ్లు పట్టుకున్నారు అది ఆయన చేసినటువంటి చరిత్ర కాబట్టి రానున్న కాలంలో మళ్లీ మన భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా మన రాష్ట్రం అభివృద్ది చెందాలన్నా మన రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్నా మళ్లీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా